Hi, మీరందరూ దీపావళి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మా దీపావళి ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. సో యాజ్ యూజువల్ ఈషా అందరికన్నా త్వరగా లేచిపోయింది. తర్వాత తనకి బ్రేక్ఫాస్ట్ తినిపించేసి రెడీ చేసి పక్కన పెట్టి ఇప్పుడు నివృత్తికి రెడీ స్కూల్కి రెడీ చేస్తున్నాను అనమాట. యాక్చువల్ నివృత్తికి స్కూల్కి వెళ్ళడానికి ఇంట్రెస్ట్ లేదు, బట్ దీపావళి కదమ్మా, ఈవినింగ్ కదా సెలబ్రేట్ చేసుకుంటామని చెప్పి స్కూల్కి దిగబెట్టడానికి తీసుకెళ్ళాను. స్కూల్ ఎంతో డిస్టెన్స్ కాదు, one and half kilometre distance ఉంటుంది, అంటే వన్ మైల్ డిస్టెన్స్ అనమాట. సో వాకబుల్లే, నడుచుకుని వెళ్తే ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుంది. సో రిటర్న్ వచ్చేసాక కార్లో నేను నేను ఈషా, గురు ముగ్గురు కలిపి ఆల్డీ షాప్కి వెళ్ళాము. ఆల్డీ షాప్కే ఎందుకంటే అదొక పెద్ద సూపర్ మార్కెట్. అక్కడ దీపావళి క్రాకర్స్ ఉంటాయని చెప్పి గురు కొలీగ్ సజెస్ట్ చేశారు. సో అందుకని చెప్పి ఇంకా ఆవిడ రికమెండ్ చేశారని చెప్పేసి ఆ షాప్కి అయితే బయలుదేరాము. యూజువల్గా ఈషా కార్లో చాలా అల్లరి చేస్తుంది, ఈరోజు ఎందుకో చాలా సైలెంట్గా ఉంది. యూజువల్గా ఎంజాయ్ చేసింది కూడాను కార్ జర్నీని. సో ఎనీవే, ఇది ఆల్డీ సూపర్ మార్కెట్. మేమైతే గ్రాసరీస్కి వేరే షాప్కి వెళ్తాము, ఇక్కడికైతే రాము. బట్ దీపావళికి ఇక్కడ క్రాకర్స్ ఉంటాయి అన్న దాంతో ఆల్డీ సూపర్ మార్కెట్కి అయితే వచ్చాము. బట్ ఇక్కడ ఆల్డీ సూపర్ మార్కెట్కి వచ్చాక దీపావళి సామాన్లు తప్పించి ఇంకా అన్నీ తీసుకున్నాను అనమాట. ఎందుకంటే దీపావళి సామాన్లు లేవు. సో యాజ్ యూజువల్ గ్రాసరీస్ ఇంటికి ఏం అవసరం అవుతాయో అవన్నీ తీసుకున్నాను. దీపావళి సామాన్లు అయితే లేవు, చిన్న డిసప్పాయింట్మెంట్. బట్ ఈ ఈ దీపావళి ఇంకా ఓన్లీ దీపావళే పెట్టాలేమో, దీపాలే పెట్టి ఎండ్ చేయలేమో దీపావళి, ఇంకా సామాన్లు దొరకవు అని చెప్పేసి అనుకున్నాము. ఇంకా అక్కడి నుంచి రిటర్న్ అయిపోయాక ఇంటికి వచ్చాక ఇంకా ఈవినింగ్ ఫుడ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. ఇంకా ఈవినింగ్ ఫుడ్లో మెయిన్ స్పెషల్ యాజ్ యూజువల్ ఫుడ్డే, బట్ స్పెషల్ ఒకటి ఏంటంటే బొబ్బట్లు బొబ్బట్లు పెట్టుకున్నాను. ఎందుకంటే దీపావళికి బొబ్బట్లు చేయడం అన్నది ఇష్టం. ఇంకా బొబ్బట్లు దీపావళికి బొబ్బట్లు తినడం అదొక అలవాటు అనమాట. సో ఇంకా పిండి కలిపి పెట్టుకున్నాను. చూసారా, బటర్ అంతా కరగబెట్టి పిండి మీద వేసాను. వేసిన చల్లదనంకి మళ్ళీ గడ్డ కట్టేసింది బటర్ అంతా. బట్ ఒకటి ఏంటంటే బొబ్బట్లు చేస్తేనే తెలుస్తుంది దాంట్లో ఎంత బటర్ వేస్తాము, ఎంత ఫ్యాటో కదా అసలు బొబ్బట్లు అని చెప్పి. సరే, ఇంకా నానబెట్టిన శనగపప్పు అంతా కుక్కర్లో విజిల్స్ వేయించి మళ్ళీ దాన్ని మిక్సీ పట్టించి దాన్ని తీసుకొచ్చి ఈ బెల్లంలో కలిపేసాను అనమాట. ఈ బెల్లం అంటే ఇక్కడిది కాదు, ఇండియా నుంచి ఒక టూ కేజీస్ అలా తెచ్చుకున్నాను. ఇండియా నుంచి తెచ్చుకున్న బెల్లమే. ఇక్కడ బెల్లం అయితే ఇంకా బ్రౌన్ షుగరో లేదంటే వైట్ షుగర్ టేస్టే వస్తుంది, పెద్ద డిఫరెన్స్ ఉండదు. సో అక్కడ ఇండియా నుంచి తెచ్చుకున్న బెల్లం, ఇది జిగట బెల్లం, సో చాలా బాగా వస్తున్నాయి. ఎస్పెషల్లీ బొబ్బట్లకైతే ఇది చాలా బాగుంటుంది. సో ఆ విధంగా మొత్తం కలిపి పెట్టుకున్నాను. బట్ పిండి అయితే కొంచెం పలచబడిపోయింది, ఎందుకంటే ఆల్రెడీ గడ్డ గడ్డ కట్టేసింది అన్నాను కదా బటర్ అంతా. సో దాన్ని కరగబెట్టడానికి కొంచెం వేడి బటర్ని మళ్ళీ వేడి చేసి మళ్ళీ దాంట్లో వేసాను. సో దానివల్ల పిండి కొంచెం పలచబడిపోయింది. పిండి పలచబడినా సరే బాగానే వచ్చింది రెసిపీ. యాక్చువల్లీ చెప్పాలంటే చాలా బాగా వచ్చింది. ఇంకా నివృత్తి అయితే నా పక్కనే నించునుంది, ఎందుకంటే నివృత్తికి బొబ్బట్లు చాలా చాలా ఇష్టం. నేను పెద్ద ఏం చేయను, ఇయర్లీ వన్స్ ఆర్ ట్వైస్ చేస్తాను, ఎందుకంటే చాలా పెద్ద పని బొబ్బట్లు చేయడం. సో అందుకని చెప్పి నివృత్తి చాలా ఈగర్లీ వెయిటింగ్ అనమాట బొబ్బట్లు తినడానికి. చెప్పాను దేవుడి దండం పెట్టుకుని దేవుడికి పెట్టేశాకే మనం తినాలి అని చెప్పి, అందుకని నేను ఎప్పుడు దేవుడి దండం పెట్టుకుంటానా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంది నివృత్తి. సో ఎనీవే బొబ్బట్ల విషయానికి వస్తే చాలా బాగా కుదిరినాయి, ప్రాబ్లం అయితే ఏం లేదు. ఇంకా ఎప్పుడో తినేదే కదా, ఇంకా ఫ్యాట్ అవన్నీ మనసులో పెట్టుకోకుండా తినేయడమే. ఎందుకంటే మనం ఒక విధంగా చెప్పాలంటే బటర్ అంతా ఎక్కువ యూస్ చేస్తాం, బట్ శనగపప్పు ఇంకా బెల్లం మంచిదే, ఒంటికి మంచిదే. సో ఎనీవే అది పక్కన పెడితే బొబ్బట్లు అయితే బాగానే కుదిరినాయి. చూడ్డానికి అలా ఉన్నాయి బట్ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. గురు అయితే కొంచెం షుగర్ షుగర్ కంటెంట్ కొంచెం తక్కువ అనిపించింది అన్నాడు, బట్ చాలా బాగా వచ్చినాయి. తర్వాత దేవుడి దండం పెట్టుకుని బొబ్బట్లు నైవేద్యంగా పెట్టుకున్నాను. తర్వాత నివృత్తికి ఇచ్చాను అనమాట బొబ్బట్లు. సో ఇక్కడ ఏంటంటే ఓన్లీ దేవుడి దండం పెట్టుకోవడం అంటే ఓన్లీ దీపం పెట్టుకోవడమే అవుతుంది. అగరబత్తి కూడా ఒకటే వెలిగించ వెలిగించడం అవుతుంది, ఎందుకంటే రెండు వెలిగించినా పొగ ఎక్కువైపోతుంది. ఈ పొగకేమో ఈ ఫైర్ అలార్మ్స్ ఒకటి యాక్టివేట్ అయిపోతున్నాయి. ఇంటికి వచ్చిన మొదట్లో ఒకటి రెండు సార్లు ఆ ఇబ్బంది అయితే అయ్యింది. నేను అగరబత్తులు రెండు పెట్టిన, ధూపం వేసిన వెంటనే ఫైర్ అలారం యాక్టివేట్ అయిపోవడం అయ్యింది. సో మేము ఉంటుంది అపార్ట్మెంట్ కాబట్టి అందరూ అపార్ట్మెంట్ అంతా ఒక ఫైర్ అసెంబ్లీ పాయింట్ ఉంటుంది, అక్కడికి వచ్చేసారు. సో అప్పుడు నేను వాళ్ళందరికీ సారీ చెప్పి మళ్ళీ దాన్ని ఫైర్ అలారం అంతా డీయాక్టివేట్ చేశాను. సో అది మళ్ళీ జరగకుండా చూసుకోవడం మంచిది. సో అందుకని ఒకే ఒక అగరబత్తి పెట్టడం, దీపం పెట్టుకోవడమే చేస్తాను. ఇంకా ప్రమిదల విషయానికి వస్తే మాకు దగ్గరలో వెల్లింగ్టన్ అన్న ప్లేస్ ఉంటుంది టౌను. అక్కడైతే అన్నీ దొరుకుతాయి మట్టి ప్రమిదలు అన్నీను. బట్ వెళ్ళడానికి అయితే మాకు ఛాన్స్ దొరకలేదు. సో అందుకని ఇలా ఈ టీ లైట్ల క్యాండిల్స్తో ఈ ఇయర్ దీపావళి ఈ విధంగా సెలబ్రేట్ చేసుకుందాం అనుకున్నాను అనమాట. సో ఈ tea light candles, some scented candles కూడా చాలా మంచి స్మెల్ వస్తున్నాయి ఇల్లంతా. సో ఆ విధంగా క్యాండిల్స్తో ఇల్లంతా డెకరేట్ చేశాను. ఇంకా మాకు ఆల్డీలో అయితే దీపావళి సామాన్లు దొరకలేదు. బట్ ఇంటికి ఒక్క ఫైవ్ మినిట్స్ డిస్టెన్స్ వాక్లో ఒక షాప్ ఉంటుంది, హోమ్ బార్గెన్ అని చెప్పి. ఆ షాప్లో అయితే మాత్రం కొన్ని క్రాకర్స్ దొరికినాయి నాకు. ఇంకా ఆ క్రాకర్స్ తీసుకున్నాను లక్కీగా. ఆ క్రాకర్స్ తీసుకుని అవి ఎప్పుడైతే తీసుకున్నానో వెంటనే నేను ఈ మేమున్న అపార్ట్మెంట్ మేనేజ్మెంట్ ఉంటుంది, ఆ మేనేజ్మెంట్కి ఈమెయిల్ చేశాను అనమాట. ఇలా ఈవినింగ్ క్రాకర్స్ కాల్చుకుంటాం జస్ట్ అపార్ట్మెంట్ ప్రెమిసెస్లో అని చెప్తే వాళ్ళు ఏం చెప్పారంటే పర్మిషన్ అయితే ఇచ్చారు, బట్ యాజ్ లాంగ్ యాజ్ అవి నాయిస్ ఏం లేకుండా చూసుకోండి, ఇంకా మీరు చేసే మెస్ అంతా మీరు క్లియర్ చేసుకోవడానికి చూడండి, ఇంక ఇలా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారనమాట. వాటన్నిటికీ ఓకే చెప్పాను. ఎందుకంటే ఇక్కడ పక్కన అంటే మన చుట్టూ ఉన్న వాళ్ళ ప్రైవసీని వాళ్ళకి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు. సో అందుకని చెప్పి వాళ్ళకి పక్కనున్న వాళ్ళకి మీరు ఏ డిస్టర్బెన్స్ లేకుండా చేసుకు చేసుకుంటే ఓకే అని చెప్పి ఆవిడ రిటర్న్ ఈమెయిల్ ఇచ్చారనమాట. నేను అప్పుడు చెప్పాను నాయిస్ చేసేవి ఏం లేవు, నెక్స్ట్ ఓన్లీ జస్ట్ స్పార్క్లర్సే, నెక్స్ట్ అవి ఏమైనా మెస్ ఉంటే నేను అవన్నీ క్లియర్ చేసుకుంటాను అని చెప్పి ప్రామిస్ చేసి మళ్ళీ రిటర్న్ ఈమెయిల్ ఇచ్చాక ఆవిడ ఓకే అని చెప్పారు. సో ఆ విధంగా క్రాకర్స్ కాల్చాము. నేను ఎస్పెషల్లీ దీపావళి చాలా ఇష్టపడతాను చిన్నప్పటి నుంచి. నెక్స్ట్ నివృత్తికి మొదట్లో నుంచి క్రాకర్స్ అంటే చాలా భయం, బట్ ఈరోజు అయితే బాగానే కాల్చింది. నేను ఎంత బిజీ షెడ్యూల్లో ఉన్నా, నేను ఎంత స్ట్రెయిన్ అయినా సరే, ఎస్పెషల్లీ ఇక్కడికి వచ్చాక దీపావళి, వినాయక చవితి అయినా చేయడానికి కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే పిల్లలు పండుగలను మర్చిపోకుండా ఉంటారని చెప్పి మనం ఏం చేస్తామో కొంతైనా ఆ సాంప్రదాయం వాళ్ళకి తెలుస్తుంది అని చెప్పి నా బిజీ షెడ్యూల్లో కూడా ఎంతో కొంత చేయడానికి ట్రై చేస్తాను. ఇంకపోతే డిన్నర్ టైం అయింది. వెజిటబుల్ బిర్యానీ, సమ్ ఇంకా సలాడ్ సలాడ్ కట్ చేశాను. పిట్టా బ్రెడ్ అని ఆ టైప్ ఆఫ్ బ్రెడ్ తెచ్చుకున్నాము. ఇంకా దాంతో మిరాయి మూవీ వేసుకుని ఈరోజు దీపావళిని ఈ విధంగా ఎండ్ చేసామన్నమాట. I hope you like it.